ఈ సర్వరోగ నివారణ డ్రాప్స్ మీరు అందరికీ చాలామందికి తెలిసిపోయింది కదండి, చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ అని. ఎక్కువ సేల్స్ అయ్యేటువంటి ప్రోడక్ట్ మాకు ఇది. ఇది కన్నులో, ముక్కు, చెవులో వేసుకోవడం వల్ల, కంట్లో వేయడం వల్ల బ్రెయిన్, లివరు, ముక్కులో వేయటం వల్ల లంగ్స్ బ్రీత్ ఫ్రీ అయిపోతుంది, చెవులో వేయటం వల్ల బాడీ హీట్ తగ్గుతుంది, కిడ్నీస్ ఫంక్షనాలిటీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఇది దీనికి మనకి అతి త్వరలో మనకి గుడ్ న్యూస్ ఏంటంటే ఆయుష్ లైసెన్స్ కూడా వస్తుందండి. ఇది మనకి దాని యొక్క అంటే ఫినిషింగ్ టచ్లో ఉంది అది. అయితే దీంట్లో ఇంకొంచెం ఇంప్రూవైజేషన్ చేసామండి. సో ఎవరైతే వాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి మళ్ళీ వాడండి. 2 సెకండ్స్లో బ్రీత్ ఫ్రీ అవ్వటము కానీ, లేకపోతే బ్రీత్ యొక్క ఫీలింగ్ కానీ, ఇవన్నీ కూడా ఇంకా ఇంప్రూవ్ అయ్యాయి. దీంట్లో ఇంకొన్ని మెడిసిన్స్ బహుశా మేము అన్ని ఇంగ్రీడియంట్స్ చెప్పలేకపోతున్నాము, ఎందుకంటే మేము బిజినెస్లో దిగాం కాబట్టి. అయితే ఇందులో కొన్ని ప్రోడక్ట్స్ యాడ్ చేయడం జరిగిందండి. అవి దానివల్లనే ఈ యొక్క సర్వరోగ నివారణ డ్రాప్స్ అనేది అప్గ్రేడ్ అయింది. దీన్ని ఇంకా ఫర్దర్ కూడా అప్గ్రేడ్ చేస్తాము. ప్రతి ఇంట్లో జిందా తిలస్మాత్ ఎలా అయితే ఒక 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 మార్కెట్ని అలా ఊపేసిందో అట్లనే ఈ అంటే మన అమెరికాకి వెళ్ళే వాళ్ళకి కూడా నేను ఇది ఇచ్చి పంపించాను. చలి ఎక్కువ ఉంది అంటే ఇది మీకు సార్బిట్రేట్ లాగా ఇది ఉంటే చాలు, జస్ట్ 2 సెకండ్స్లో బ్రీత్ ఫ్రీ అవుతుందని చెప్పి ఇవ్వడం జరిగింది. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పారు, నిజంగా ఇవ్వకపోతే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చేది, హాస్పిటల్ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, అంత ఆయాసం వచ్చిందంట. జస్ట్ 2 డ్రాప్స్ వేయగానే ఆయాసం తగ్గిందంట. సో ఆయాసానికి కానీ, సైనస్కి కానీ, తర్వాత నిద్ర పట్టడానికి కానీ, కాన్సన్ట్రేషన్కి కానీ, ఆర్గాన్స్ యొక్క ఫంక్షనాలిటీ ఇంప్రూవ్ అవడానికి కానీ ఈ సర్వరోగ నివారణ డ్రాప్స్ బాగా పనిచేస్తున్నాయండి. ఈ ఇంప్రూవ్డ్ వర్షన్ని మీరు మళ్ళీ ప్రయత్నం చేయండి. మీ ఫీడ్బ్యాక్ని మీరు మాకు ఇచ్చినట్లయితే ఒక సర్ప్రైజ్ ప్రోడక్ట్ని మీకు ఇంటికి హోమ్ డెలివరీ చేసి గిఫ్ట్గా ఇస్తామండి. ఇది అందరూ వాడండి, అందరికీ ప్రచారం చేయండి. అంటే ఇది చూస్తే ఈ చిన్న ఎంత 150 రూపీస్ అండి, జస్ట్ ఒక 15 ml మీకు 1 మంత్ వస్తుంది ఇది. కానీ ఇది మటుకు అంటే మీకు పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. డైలీ టైంలో కూడా లైఫ్ని చాలా ఈజీగా చేస్తుంది. మీరు వాడే మందులు అలోపతి కానీ, హోమియో కానీ, ఆయుర్వేదం కానీ బాగా, ఎందుకంటే బ్రీత్ ఫ్రీ, ప్రాణమయ కోశం బాగుండాలి, మైండ్ ఫ్రెష్గా ఉండాలి అండి. మైండ్ బాగుంటేనే కదా ఏ మందైనా బాగా పనిచేసేది. అందుకని ఇది తప్పకుండా మీరు వాడండి, ట్రై చేయండి కొత్త వర్షన్.